మాజీ ఆర్థిక మినిస్టర్ గారు ఎక్కడో ఉండి ప్రెస్ మీట్ మాట్లాడి ఆ బేతంచెర్ల మండలంలో కొలవలపల్లె గ్రామంలోని అని చెప్పాడు. నా మండలంలో, నా గ్రామం, నా పంచాయతీలో ఈరోజు చెప్తున్నా నేను, ఎక్కడ యూరియా గురించి చెప్పాడా, ఎక్కడ తప్పు ఉందని చూపించామని నేను మాట్లాడతాను, లేదా మా పార్టీ తరఫున అందరం వచ్చి కార్యకర్త మాట్లాడతారు. అనవసరంగా నువ్వు ఏదో ఓడిపోయిన బాధతో ఈ మండలంలో మూడు వేల చిల్లర మూడు వేల తొమ్మిది వందల ఓట్లు మెజార్టీ వచ్చాయనే బాధతో ఎక్కడో ఒకసారి బురద కప్పి మీరు మాట్లాడాలన్నది ఇది పద్ధతి కాదు. ఇంకో మాట అన్నావు, అమ్మాయి చాలా మంచిదని, ఇది కరెక్ట్. అమ్మాయి భర్త ఎవరు? వైసీపీ ఒక హెచ్కోటాల గ్రామంలో లీడర్, వైసీపీ లీడర్. ఎందుకు మంచి అమ్మాయి కదా? అమ్మాయి చేతులతోనే పాస్బుక్లు తీసుకొని ప్రతి ఒక్కరికి పాస్బుక్ల ప్రకారంగా పంచింది. నాయకులు ఇద్దరు బేతంచెర్ల బలప కొనలపల్ల నాయకులు ఇద్దరు తీసుకున్నారని చెప్పాడు కదా, ఒక ప్రూఫ్ చెప్పి ఎవరో ఇరవై బస్తాలు ఎత్తుకున్నా, ఎవరు పది బస్తాలు ఎత్తుకున్నా చూపించు.